హాయ్ అండి, అందరికీ నమస్కారం. Cinema Page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే balakrishna గారి జీవితంలో ఒక మరుపురాని సినిమా అనేది, అంటే ఇప్పటివరకు ఆ సినిమా గురించి చెప్పుకున్నా కూడా చాలా ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుందన్నమాట. అదే Aaditya 369 అనమాట. Aaditya 369 అనే సినిమా 1991 అయితే రిలీజ్ అయింది. అది రిలీజ్ అయిన తర్వాత అది సెన్సేషన్ అయితే క్రియేట్ చేసింది అనమాట. సో ఇప్పుడు రీసెంట్గా ఆ సినిమా రీ రిలీజ్ కూడా చేశారు. రీ రిలీజ్ చేసినప్పటికీ కూడా దాని మీద ఎలాంటి అంటే ఆ అంచనాలు అలాగే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు జరుగుతున్న టాక్ ఏంటంటే ఈ సినిమాకి సీక్వెల్ చేస్తే ఎలా ఉంటుంది అనే విషయం పైన చాలామంది డిస్కషన్ జరుగుతుందన్నమాట. కాకపోతే ఆ వార్తలు అయితే వచ్చాయి. సో ఈ విషయం గురించి అంటే ఈ సినిమాని సీక్వెల్ వస్తుందా రాదంటే ఖచ్చితంగా సీక్వెల్ అయితే రాబోతుంది. సో ఈ సినిమాని దర్శకత్వం వహిస్తున్నది క్రిష్ అనమాట. క్రిష్ అంటే మన క్రిష్ balakrishna వీళ్ళ కాంబినేషన్లో అంతకుముందునే గౌతమిపుత్ర శాతకర్ణి అనే ఒక చారిత్రాత్మక సినిమా అయితే చేశారు. అది చాలా బాగా ఆడింది. అంతకుముందు ఇంకా కథానాయకుడు అనే సినిమా కూడా ఆయన అంటే ఎన్టీఆర్ గారి బయోగ్రఫీ ఆ సినిమా కూడా చేశారు. సో ఇంకా తర్వాత గౌతమిపుత్ర శాతకర్ణి కూడా చేశారనమాట. సో కాబట్టి క్రిష్ అయితే ఈ ప్రాజెక్ట్ని అంటే Aaditya 369 దీని సీక్వెల్ అంటే ఈ ప్రాజెక్ట్ క్రిష్ అయితే కరెక్ట్గా డీల్ చేస్తారని, క్రిష్ ద్వారానే ఈ సినిమా సీక్వెల్ని ముందు తీసుకెళ్లాలని కూడా డిస్కషన్ జరుగుతుందనమాట. అయితే క్రిష్ కూడా balakrishna గారితో ఈ విషయం గురించి మాట్లాడారంట. మాట్లాడి డిస్కస్ చేస్తే balakrishna గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారనమాట. ఓకే, దీన్ని మనం చేయబోతున్నాం అట్లని. సో కాబట్టి ఈ సినిమా సీక్వెల్ త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే balakrishna గారు ఇప్పుడు అఖండ 2లో అయితే బిజీగా ఉన్నారనమాట. ఆల్మోస్ట్ ఆ సినిమా అది కంప్లీట్ అయిపోయింది. సో అది రిలీజ్ కూడా సిద్ధంగా ఉందన్నమాట. ఆ తర్వాత ఇంకో గోపి మలినేని ఆయన సినిమా కూడా ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంట. సో ఆ తర్వాత ఆ సినిమా కూడా మేబీ చేసిన తర్వాత ఈ సినిమా ఉండొచ్చు అని ఒక టాక్ ఉంది. కాకపోతే ఇప్పుడు క్రిష్ కూడా కొంచెం బిజీగా ఉన్నారు. ఎందుకంటే అనుష్కతో చేస్తున్న ఘాటి అని ఒక సినిమా ఉందన్నమాట. ఆ ఘాటి ఆ సినిమా దీంట్లో కొంచెం బిజీగా ఉన్నారనమాట. సో అది కూడా సెప్టెంబర్ 5వ తేదీ ఘాటి రిలీజ్ కాబోతుంది. సో ఇప్పుడు క్రిష్ గారు కూడా కొంచెం బిజీగా ఉన్నారు, ఇట్లా balakrishna కూడా కొంచెం బిజీగానే ఉన్నారు. సో వీళ్ళు టేకప్ చేస్తున్న ఈ ప్రాజెక్టు కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే ముఖ్యంగా ఏంటంటే ఘాటీ సినిమా రిలీజ్ అయిన వెంటనే ఈ Aaditya 369 ప్రీ ప్రొడక్షన్ పనులు అయితే ఖచ్చితంగా స్టార్ట్ అవుతాయి అనేసి ఒక టాక్ నడుస్తుంది అనమాట. సో ఈ Aaditya 369 అంటే ఒరిజినల్ వర్షన్ వచ్చి ఇదొక టైం ట్రావెల్ మిషన్ అనమాట. టైం ట్రావెలింగ్ అంటే ఒక టైం మిషన్ ద్వారా అంటే గతంలోకి వెళ్ళొచ్చు, అదేవిధంగా భవిష్యత్తులో కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఆ కాన్సెప్ట్తో వచ్చిందనమాట. గతంలో అయితే మన శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటికి అక్కడికి వెళ్తుంది, అంటే అది ఒరిజినల్ అనమాట. ఇంకా ఫ్యూచర్లో అయితే భవిష్యత్తు అంటే ప్రపంచం ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపైన డైరెక్టర్ సింగీతం శ్రీనివాసరావు గారు ఆ రోజుల్లోనే అద్భుతంగా ఆలోచించి అంత అద్భుతమైన టెక్నాలజీ యూజ్ చేసి తీసిన సినిమా అనమాట. అది చాలా సెన్సేషన్ అయితే క్రియేట్ చేసింది. సో కాబట్టి ఇప్పుడు టెక్నాలజీ ఇంకా బాగా డెవలప్ అయింది. అప్పుడున్న టెక్నాలజీ కంటే ఇప్పుడు చాలా అద్భుతంగా టెక్నాలజీ డెవలప్ అయింది. కాబట్టి ఇప్పుడు ఈ టెక్నాలజీని బేస్ చేసుకొని ఈ సినిమా సీక్వెల్ అంటే ఇంక ఎంత సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది అనేది ఒక ఉత్కంఠ అనమాట. అదే కాకుండా ఇప్పుడు ఈ సినిమా కంటెంట్ లాస్ట్ అంటే ఆయన అంటే దీని ఒరిజినల్ అయితే టైం ట్రావెలింగ్, అది గతంలో శ్రీకృష్ణదేవరాయల కాలం నాటికి వెళ్ళి అక్కడ కథ నడుస్తుందన్నమాట. ఆ తర్వాత భవిష్యత్తులోకి వెళ్ళి భవిష్యత్తు అంటే ప్రపంచం ఏ విధంగా ఉంటుంది అనేది చూపెట్టారు. కానీ ఈ సినిమా పైన అది ఏది అంటే ఒక సోషియో ఫ్యాంటసీనా, సైన్స్ ఫిక్షనా, లేకుంటే ఒక హిస్టారికల్ ఒక మూమెంటా, ఈ మూడిట్లో ఏది బేస్ చేసుకుంటారు అనమాట, ఏ కథని తీసుకుంటారు, ఏ కథని తీసుకుంటే కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనే దానిపైన కొంచెం డిస్కషన్ అవుతుందంట. అంటే ఇప్పుడు వినిపిస్తున్న టాక్ ప్రకారము అంటే క్రిష్ గారు అయితే ఇట్లా చారిత్రాత్మక అంశాల గురించి చాలా అద్భుతంగా డీల్ చేస్తారు. అంటే అది సో గౌతమిపుత్ర శాతకర్ణి అది చాలా బాగా చేశారనమాట. ఇంకా రీసెంట్గా రిలీజ్ అయిన హరిహర వీరమల్లు పార్ట్ 1 కూడా ఆయన దాదాపు ఆయన డైరెక్ట్ చేశారనమాట. సో కాబట్టి చాలా అద్భుతంగా వచ్చింది అవి. కాకపోతే ఇలాంటి చారిత్రాత్మక సినిమాలు తీయడంలో క్రిష్ గారు అయితే ఒక ఎక్స్పర్ట్ లాగా కనిపిస్తున్నారు. కాబట్టి ఈ Aaditya 369 కూడా ఒక చారిత్రాత్మక అంటే ఆ ఒక పాయింట్ పైన తీస్తున్నారు అనేది ఒక టాక్ అయితే నడుస్తుంది. సో ఈ సినిమా అప్పుడు రిలీజ్ 91లో రిలీజ్ అయ్యి చాలా సెన్సేషన్ క్రియేట్ చేసి ఇప్పటికే మరుపురాని సినిమాగా ఉందన్నమాట. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో టెక్నాలజీని ఇంకా బాగా యూజ్ చేసుకొని ఏ నేపథ్యంతో వస్తుంది అనేది మనకైతే ఖచ్చితంగా తెలియదు. కానీ ఇప్పుడు ఏ నేపథ్యంతో వచ్చినా కూడా ఇప్పుడున్న టెక్నాలజీకి అది అసలు అద్భుతంగా తీసి ఒక మాస్టర్ పీస్ లాగా కూడా ఇప్పుడు చేయొచ్చు. అంతటి కంటెంట్ ఉన్న సినిమా Aaditya 369. సో చూడాలి ఇంకా ఈ సినిమాని ఇంకా అది సెట్స్ పైకి ఎప్పుడు వెళ్తుంది, ఏంది కథ అనేది ఇప్పుడు ఖచ్చితంగా అన్ని అప్డేట్స్ అయితే రాలేదు. ఇప్పుడు జస్ట్ నడుస్తున్న టాక్ మాత్రానికి దీని సీక్వెల్ అయితే వస్తుంది అనమాట. వస్తుందని ఒక కన్ఫర్మేషన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే తెలుస్తుంది అనమాట. సో చూద్దాం ఇది కార్యరూపం ఎప్పుడు దాల్చి దీన్ని ఎలాంటి చరిత్ర క్రియేట్ చేస్తుందో కూడా మనం చూడాలన్నమాట. సో మీకు ఈ వీడియోగా నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. నమస్తే.